So crime rate first point ఏంటి అంటే హైదరాబాద్లో లా అండ్ ఆర్డర్ కొంచెం పటిష్టం కావాలి. అట్ the same time ఏం జరుగుతుందో గమనించాలి. ఒక థర్డ్ I అనేది మాత్రం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే అనేక రాష్ట్రాల వాళ్ళు వస్తూ ఉంటారు. ప్రధానంగా ఈ ఉత్తరప్రదేశ్, బీహారు, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ ఇట్లాంటి ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళ వ్యవహారాలు, వాళ్ళ హావభావాలు, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కనుక చూస్తూ ఉంటుంటే చాలా అనుమానాలకు తావిస్తూ ఉంటుంది. కాబట్టి చిన్నపిల్లలున్న తల్లిదండ్రులు మీరు మీ బిడ్డల పట్ల ఒక కన్ను వేసి ఉంచుకోండి, జాగ్రత్త చూసుకోండి. ఎందుకంటే ఏ సమయంలో ఎవరు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇది అవేర్నెస్ కోసం చేస్తున్నాను నేను, భయపెట్టడం కోసం కాదు, జాగ్రత్త పడమని చెప్తున్నాను నేను. సో తీరా చూస్తే నిన్న చూసాం కదా, హైదరాబాద్ మెట్రోలో చిత్తకార్తె కుక్క అని చెప్పేసి ఒకటి చేసాం. సో అట్లాంటి పరిస్థితులు ఒక ఆడపిల్ల బయటికి వెళ్ళాలి అన్నా సరే భద్రత లేని పరిస్థితి. చిన్న బిడ్డలను స్కూల్కి పంపిద్దామంటే తిరిగి వచ్చిన దాకా భయం. ఇట్లాంటి పరిస్థితులు ఒక ఆటో వాడిని నమ్మలేం. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ బస్సు స్కూల్ బస్సులో పంపిస్తేనే ఆ బస్సు డ్రైవర్ ఎలా డ్రైవ్ చేస్తాడో అది ఒక టెన్షను. సో ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే ఆందోళన, స్కూల్లో పిల్లల్ని పంపించాలంటే భయం, ఇంట్లో ఒకవేళ ఇంట్లో ఉండాలన్నా కానీ సెక్యూరిటీ లేదు. ఇంకేంటి, ఎక్కడ బ్రతకాలేక. కాబట్టి ప్రభుత్వాలు చాలా అప్రమత్తంగా ఈ పోలీస్ శాఖని చేసి అవసరమైతే ఫోర్స్ పెంచండి, రిక్రూట్మెంట్ చేసుకోండి. అంతేగాని సరిపడా పోలీస్ ఫోర్స్ లేదు అంటే ఒక్కొక్కడికి ఎలా ఉండాలి, క్రైమ్ చేయాలన్న ఆలోచన వస్తే ఇంక ఏం లేదు, వాడికి పడిపోవాలి. అది ఉత్తరప్రదేశ్లో ఒక యోగి ఆదిత్యనాథ్ వల్ల అయ్యింది అది. అఫ్కోర్స్ చాలా విమర్శలు వెల్లువెత్తాయి, కానీ అదే కరెక్ట్ అనిపిస్తూ ఉంది ఇప్పుడు చూస్తూ ఉంటుంటే. కాదంటారా?